విజయనగరం జిల్లా రాజాం మండలం వంగరలో జరిగిన దాడికి రాజకీయ రంగు పులమడం వైఎస్ఆర్సీపీకి చెల్లుతుందని డీసీసీబీ చైర్మన్, టీడీపీ పార్లమెంటరీ అధ్యక్షుడు కిమిడి నాగార్జున అన్నారు. పార్టీ కార్యాలయం అయిన అశోక్ బంగ్లాలోని ఒక సమావేశంలో ఆయన వ్యాఖ్యలు చేశారు. వంగరలో వైఎస్ఆర్సీపీ సాధారణ కార్యకర్తపై దాడి జరిగితే ఆ పార్టీ పెద్దలైన చిన్నసీను, బెల్లానలు రాజకీయ రంగు అద్దడం సరైందేనా అని నాగార్జున ప్రశ్నించారు. పార్టీ తాలూకా నేతలు కానీ కార్యకర్తలు కానీ మరెవరిపైనా సరే దాడులు జరిగితే దాన్ని టీడీపీ చేయించింది అనడం మీకు సబబుగా ఉందా అని ఆయన ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు బొద్దుల నరసింహరావు, అత్తి బంగారుబాబు, గొర్రె శ్రీనివాసరావు, మైలపల్లి పైడిరాజు, నడింపల్లి రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
సుదర్శన్ రావు గారి మీద జరిగిన దాడిని రాజకీయ రంగు పులమాలనుకోవడం చాలా తప్పు. ఈ సుదర్శన్ రావు గారు వైకాపా మండల పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు. అయితే గత కొన్ని నెలలుగా, సంవత్సరాలుగా వ్యాపారపరమైన, ఆర్థికపరమైన లావాదేవీలు ఉన్నాయని మనకు తెలుస్తూ ఉంది. ఈ విషయాల మీద వంగర పోలీస్ స్టేషన్లో కేసు కూడా ఉందంట. ఈ రకమైన దాడులు ఎప్పుడైనా జరిగాయంటే దాన్ని ఎప్పుడూ కూడా ఎవరు కూడా సమర్థించరు. మేము కూడా అటువంటి దాడులను సమర్థించాం. కానీ నిన్నటి రోజున చిన్న శ్రీను గారు కానివ్వండి, బెల్లాన చంద్రశేఖర్ గారు కానివ్వండి, అక్కడికి వెళ్ళి దీనికి రాజకీయాన్ని అంటిద్దాం అనుకోవడం నిజంగా చాలా తప్పు. మన ప్రాంతాలన్నీ కూడా ప్రశాంతంగా ఉండే ప్రాంతాలు, మనకెక్కడా కూడా రాజకీయ కక్షలు అనేవి లేవు. కాబట్టి ఎక్కడో ఒక ఐసోలేటెడ్ ఇన్సిడెంట్ జరిగితే ఆయన వైకాపా మండల పార్టీ అధ్యక్షుడు కాబట్టి తెలుగుదేశం పార్టీ ఏదో అటాక్ చేసిందనడం సమంజసమా? ఈ విషయాలు పదవుల్లో ఉన్న మీకు తెలియదా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమైనా అక్కడ మండల పార్టీ అధ్యక్షులు లేదా ఇంకా పెద్ద నాయకులు ఏమైనా ఇలా చేయమని చెప్పారా? కాదు కదా. ఇటువంటివన్నీ జరిగినప్పుడు మీరు ఈ రకంగా మాట్లాడారంటే నిజంగా గ్రామాల్లో గొడవలు అనేవి ఇంకా ఎక్కువ అవుతాయి. వంగర అనేది ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతూ ఉన్న ప్రదేశం కాబట్టి ఈ రకంగా గొడవల్ని ఇంకా పెంచుదామని మాత్రం మీరు అనుకోవద్దు, చూడొద్దు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున ఏంటి ఆంధ్రప్రదేశ్